వంగమర్తి ఇసుక రీచ్లో పూడిక ద్వారా తీసిన 5.50 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇతర అభివృద్ధి పనులకు వినియోగించుకునేందుకు జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం తీర్మానించింది. జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధ్యక్షతన శుక్రవారం కలెక్టర్ ఛాంబర్లో నిర్వహించిన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. గత మే నెలలో నిర్వహించిన జిల్లా స్థాయి సమావేశంలో వంగమర్తి ముంపు ప్రాంతంలో సుమారు 8 లక్షల ఇసుకను పూడికతీత ద్వారా తీసుకొని ఇరిగేషన్ ప్రాజెక్టులకు, అభివృద్ధి పనులకు వినియోగించుకోవాలని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఇసుకను ఇప్పటి వరకు వినియోగించుకోనందున దాన్ని సద్వినియోగం చేసుకునే విషయమై కమిటీ చర్చించి 5.5 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను రాష్ట్రంతో పాటు జిల్లాలో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించుకునేలా నిర్ణయం తీసుకుంది. ఈ ఇసుకను టీజీఎండీసీకి బదలాయించడం ద్వారా టీజీఎండీసీ నుండి ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇందిరమ్మ ఇండ్లు, శాండ్ బజారుకు కేటాయించేలా తీర్మానించారు. దీంతో పాటు జిల్లాలో మరో 5 ఇసుక రీచ్లను గుర్తించి వాటి ద్వారా ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను ఇచ్చేందుకు సమావేశం చర్చించింది. బ్రాహ్మణపల్లి తాండా, వావిల్కోల్ రీచ్ల నుండి డిండి, చందంపేట, పెద్దవూర, పిఏపల్లి, కొండమల్లేపల్లి మండలాల్లోని ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక సరఫరాకు తీర్మానించింది. కనగల్ మండలం ఎం గౌరారం నుండి అనుముల, గుర్రంపోడు, పెద్దవూర, తిరుమలగిరి, సాగర్, త్రిపురారం, కనగల్ మండలాల్లోని ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకనిచ్చేందుకు నిర్ణయించింది. వంగమర్తి, చిత్తలూరు, మూసి ఎగువ ప్రాంతం నుండి తీసిన ఇసుకను కేతేపల్లి, కట్టంగూర్, నకిరేకల్ మండలాల్లో ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకనివ్వాలని నిర్ణయించారు. తాటికల్లో గత ఫిబ్రవరిలోనే ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ నుండి తక్షణమే ఇసుకను సరఫరా చేసేందుకు రెవెన్యూ, పోలీస్, మైన్స్ శాఖ సహకారంతో ఇసుకను సరఫరాలు చేసేందుకు గాను సమావేశం అంగీకరించింది. చిట్యాలలో ఉన్న ఇసుక కొరతను తీర్చేందుకు వెంటనే అవసరమైన ఇసుకను సరఫరా చేసేందుకు తగు చర్యలు తీసుకునేలా సమావేశం ఆమోదించింది. రెవెన్యూ అదనపు collector J Srinivas, mines AD Samuel Jacob, irrigation, RWS, ground water, TGMDC అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.